జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. అందరూ ఎలా ఉన్నారు? మన srivari dasudu యొక్క కుటుంబం యూట్యూబ్ ఛానల్ భక్తులందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి భావిస్తున్నాను. స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ అందరికీ ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, స్వామివారు ఇక్కడ వైభవ వెంకటేశ్వర స్వామివారు ముడుపుల వెంకన్నగా పేరు పొందున్నారు. భక్తుల చేత ఆ నామం పెట్టించుకోవడం జరిగింది స్వామివారే. ఈ ముడుపుల గురించి చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయి. దానికి నిమిత్తం కామెంట్ రూపంలో పెడుతున్నారు. నేను ఎన్ని రకాలుగా వారికి నేను వీడియోస్లో నేను చెప్ చెప్పినా కూడా చాలామందికి సందేహాలు ఉండిపోతున్నాయి. కాబట్టి ఈ ముడుపు గురించి అన్ని రకాల సందేహాలు, మీ అనుమానాలు, నియమాలు చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది కేవలం ముడుపు కోసం మాత్రమే. సో అతి తొందరలో మనం ఇంకా మంచి మంచి పరిహారాలతో, మంచి మంచి ప్రసాదాలతో కూడా అతి తొందరలో కలుస్తాను. గత కొద్ది కాలంగా మా అబ్బాయి ఉపనయనం వల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల వీడియోలు తీయడానికి నాకు అవ్వట్లేదు. భక్తులు పెరగడం, స్వామి సేవలో ఇదవడం, నేను దానివల్ల అవ్వట్లేదు. కాబట్టి ఇక నుంచి ఖచ్చితంగా అతి తొందరగా ప్రయత్నిస్తాను. వచ్చిన ఆలయంకి వచ్చిన ప్రతి వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా వీడియోలు ఎందుకు తీయట్లేదని అడుగుతున్నారు. సరే, అతి తొందరలో అన్నీ మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. సరే, అయితే ఇప్పుడు ముడుపు కట్టడానికి గురించి, ముడుపుకు సంబంధించింది ఏంటంటే, ఫస్ట్ అందరికీ ఉన్న సమస్య, డౌట్ Address అండి. ఇది వైభవ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. అంటే స్వామివారి ఆలయం ఈ పక్కనే కోదండ రామాలయం ఉంది. కోదండ రామాలయ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం. ఈ ఆలయం వచ్చేటప్పటికి విశాఖపట్నంలో కొత్త వెంకోజీపాలెంలో ఉన్నది. కొత్త వెంకోజీపాలెం అనేటప్పటికీ మెయిన్ హైవే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇసకతోట అనే జంక్షన్ నుంచి మెడికవర్ హాస్పిటల్ అంటే హనుమంతవాక అనే జంక్షన్కి వెళ్ళే రూట్లో హైవే ఇది, పెద్ద హైవే, చాలా పెద్ద రోడ్డు. హైవే కానుకున్న ఒక సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లో ఒక చిన్న సందులో ఉంటుంది ఈ ఆలయం. లోపలికి ఉంటుంది, సందు లోపలికి ఉంటుంది. కొంచెం కష్టమే వెతుక్కోవడానికి.
కానీ స్వామివారు ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠించుకుంటారని ఎవరికి తెలియదు కదా. సో ఆలయం బాగా లోపలికి ఉందండి, Address వెతుక్కోవడం కష్టం అవుతుందండి అని అన్నారు చాలామంది. మరి దానికి నేనేం చేయలేను. ప్రతిష్ఠ ఇక్కడ అయ్యింది, స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు, స్వామివారు ఇక్కడ వెలిసారనే అనుకోవాలి. కాబట్టి ఈ ఆలయం వచ్చేటప్పటికి కొత్త వెంకోజీపాలెం సర్వీస్ రోడ్లో ఉంటుందండి. హైవేకి ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్లో, ఆ రోడ్లోనూ iron gate works, wooden works ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకా కావాలంటే కొత్త న్యూ వెంకోజీపాలెం బస్ బే అని ఉంటుంది, బస్ బే కొత్త బస్ స్టాప్ ఉంటుంది. దానికి ఆపోజిట్లో మన సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్లో వేప చెట్టు ఒకటి ఉంటుందండి, పెద్ద వేప చెట్టు. ఆ వేప చెట్టు ఆనుకున్న స్ట్రీట్లోనే బోర్డులు అవి నీట్గా బయట పెట్టి ఉంటాయి. ఇది మ్యాక్సిమం వివరణంగా నేను చెప్పడం జరిగింది. ఇది కొత్త వెంకోజీపాలెం ఎంవి ఈ టెంపుల్కి యువతల పక్క ఎంవిపి కాలనీ ఉంటుంది. ఎంవిపి కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నారు సెక్టర్ సిక్స్లో. అది కాదు, మళ్ళీ వాళ్ళు పాపం అక్కడి నుంచి చెప్పి పంపిస్తున్నారు అనుకోండి, మీకు దూరం అని నేను చెప్తున్నా. ఇది కొత్త వెంకోజీపాలెం హైవే మీద సర్వీస్ రోడ్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు ఉంటారు అక్కడ, పెద్ద ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడి ఎదురుగుండా సర్వీస్ రోడ్లో. సరేనండి. ఇప్పుడు ఫోన్ నంబర్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది కామెంట్లలో ఫోన్ నంబర్ పెట్టండి, ఫోన్ నంబర్ పెట్టండి అని చెప్పేసి పెడుతున్నారు. ఇప్పుడు నా కంఫర్ట్ గురించి నేను ఫోన్ నంబర్ పెట్టమని నేను కామెంట్ పెట్టేస్తాను. పెట్టేస్తే నేను ఫోన్ నంబర్ పెట్టకపోతే కోప్పడిపోతారు. అది ఎంతవరకు సమంజసం? ఒక పంతులు గారి మీద, ఒక అర్చక స్వామి మీద ఫోన్ నంబర్ పెట్టరు కానీ ఇవన్నీ మాత్రం వీడియోలు పెడతారు అని చెప్పేసి. అంటే మీకు కష్టం అనిపిస్తే ఇంకా అవతల వారి మీద కోప్పడిపోవడమే. ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. నాకు నేనేం బాధపడట్లే. ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు ఆ మాత్రమైన కోప్పడ్డారు అంటే బాధతో కోప్పడ్డారని నేను తెలుసుకుని ఒక కొత్త సిమ్ కార్డు ఒకటి తీసుకుని ఫోన్ నంబరు సోషల్ మీడియాలో పబ్లిక్లో పెట్టాను. పెట్టిన ఒకే ఒక రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఫోన్ కాల్స్ వచ్చాయి. అసలు ఫోన్ ఖాళీ లేదు. తర్వాత నీట్గా రిజిస్టర్లో రాసుకుని ఎందుకు చేశారు, ఎక్కడి నుంచి చేశారో రాసుకుందామని రిజిస్టర్ కొనిపెట్టాను నేను లిటరల్గా. కొనిపెట్టి ముడుపుల కోసం అని ఒక రిజిస్టరు, లేదంటే వాళ్ళ సందేహాల కోసం ఒక రిజిస్టర్ అని పెడితే ప్రతి ఫోన్ కాల్లో ఒక వంద ఫోన్ కాల్స్లో ఒకటి రెండు కాల్స్ మాత్రమే వాళ్ళకి చాలా జెన్యున్గా వాళ్ళకి ఏ అవసరమో కష్టమో చెప్పుకొని మాట్లాడిన కాల్స్ ఉన్నాయి. నిజానికి అటువంటి కాల్స్ మాట్లాడడానికి నాకు అవ్వలే. ఎందుకని అంటారా, ఈ ఈ అక్కర్లేని కాల్స్ ఎక్కువ ఉన్నాయి. నేను చెప్తే పబ్లిక్లో మీకు కొంచెం చాలా అంటే చికాకుగా అనిపించవచ్చు, మీకు నవ్వు వస్తుంది చెప్తే. శ్రీరామ్ పట్టాభిషేక సర్గ చదివానండి, నాలుగు రోజుల తర్వాత నడుము మీద దురద వచ్చిందండి. ఇదే ఫోన్ కాల్ ఉండే డౌట్. ఎందుక మీరు ఫోన్ కాల్ అడగడం, నేనేమో కొత్త సిమ్ తీసుకుని ఇవ్వడం అయిపోయింది. సమ్ ఏదో బతుకు జట్కా బండి ఏవో ప్రోగ్రామ్స్ ఏవో విన్నాను, చూడలేదు. అటువంటి వాటిలో ఏవో సెటిల్మెంట్లు చేస్తారు. అలాగా మా హస్బెండ్ అండ్ వైఫ్కి ఇలా ఉన్నాయండి, అలా ఉన్నాయండి, ఏం చేయమంటారండి అంటే నేను ఏం చెప్తాను చెప్పండి. నాకు తెలిసిన పరిహారాలు నేను మీకు మన ఛానల్లో ఏ ఏ కష్టం వచ్చినా దానికి తగ్గ పరిహారం నేను ఆల్రెడీ ఎప్పుడో పెట్టున్నాను. నేను ఎన్ని మిస్లీనియస్ కాల్స్, ఎన్ని అక్కర్లేని కాల్స్. నేను ఆలయానికి వచ్చి ఖాళీ ఉండదు, మా మిసెస్కి ఫోన్ ఇచ్చి ఆపరేట్ చేసి జాగ్రత్తగా మాట్లాడు అని చెప్తే తను నీట్గా డిసిప్లిన్డ్గా మాట్లాడితే, పంతులు గారు ఉన్నారా, srivari dasudu గారు ఉన్నారా అని అడిగారు ఒకతను. అడిగితే లేరండి, గుళ్ళో ఉన్నారు చెప్పండి. ఆయన లేనప్పుడు ఫోన్ ఫోన్ నెంబర్ ఎందుకు ఇచ్చారండి అని చెప్పేసి ఆవిడ మీద గసురుతున్నాడు. ఇంకొక ఆవిడైతే ఇంక ఇంక చెప్పకూడదు, వదిలేసేయండి. అందుకనే నేను ఫోన్ నెంబర్ అనేది తీసేయడం జరిగింది. కాబట్టి mail I D N V Ram Kishore at the rate of Gmail dot com. మీరు డిస్క్రిప్షన్లో ఫస్ట్ నా మెయిల్ ఐడియే పెడతాను. ఆ మెయిల్ ఐడి చూడండి, చూసి మీ అవసరం బట్టి నేను అప్పుడు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మెయిల్ ఐడికి మెయిల్ పెట్టండి. పరిస్థితిని అవసరాన్ని నేను గ్రహించగలను, స్వామివారు ఇచ్చాడు, దాని ప్రకారం నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. అక్కడికి రెండు విషయాలు, Address గురించి చెప్పాను, ఫోన్ నెంబర్ గురించి పూర్తిగా చెప్పేశాను. ఈ ముడుపు కట్టడానికి నియమాలు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. నియమాలు ఏంటి అంటే, లక్ష్యం వారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ముడుపు కడతామండి. టైమింగ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి లక్ష్యం వారం అంటే లక్ష్యం వారం అమావాస్య వచ్చినా నాకు ఇబ్బంది లేదు ఆలయంలో. ప్రతి లక్ష్యం వారం కూడా ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ముడుపు కట్టడం అనేది జరుగుతుంది. పదకొండు గంటలకి లాస్ట్ అనమాట. స్వామివారికి భోగం పెట్టాలి. భోగం పెడితే క్లోజ్ చేసేస్తాం. పదకొండు తర్వాత వచ్చారు అంటే నేను కట్టలేను, గురువారం అదే లక్ష్మీవారం సాయంత్రం ముడుపులు కట్టం, సూర్యాస్తమయంలో ఉదయమే కడతామండి. ఈ ఈ థర్స్డే ఏదైతే ముడుపు కట్టారో ఆ ముడుపు కట్టిన తర్వాత మీకు ఒక నెంబర్ అలాట్ చేసి ఆ నెంబర్ ఇస్తాం. ముడుపు లోపల మీరు ప్రదక్షిణాలు చేసి తల మీద పెట్టుకుని ఏడు ప్రదక్షిణాలు చేసి నాకు ఇస్తే పూజ చేసి లోపల పెడతాము. స్వామివారి వెనకాతలు ఉంటాయి. ఆ శనివారం నాడు ఉదయాన్నే శుభ్రంగా తీసుకొచ్చి బయట పెడతాం మేము. సో మీరు గురువారం ముడుపు కట్టారు కదా, శనివారం మీ ముడుపు మీరు తీసుకుని తల మీద పెట్టుకుని ఏడు ప్రదక్షిణాలు చేసి నాకు ఇస్తే ఆ మళ్ళీ మళ్ళీ ఆ ముడుపు స్వామివారికి చూపించి, ఇగో పలానా గోత్రం వాళ్ళు వీళ్ళు వచ్చారు ప్రదక్షిణలు చేసుకున్నారు స్వామి అని చూపించి మళ్ళీ వెనకాతలు పెడతాం. మళ్ళీ రెండో శనివారం నాడు తీసుకొచ్చి బయట పెడతాం. మళ్ళీ మీరు రెండో శనివారం ఉదయాన్నే వచ్చి మీ ప్రదక్షిణాలు మీరు చేసుకుని మళ్ళీ ముడిపిస్తే మేము పెడతాం. ఇలాగ ఎనిమిది శనివారాల పాటు ఎనిమిది శనివారాల పాటు చెయ్యాలి. ఏడు శనివారాలు ఒక శనివారం వడ్డీ కింద చెయ్యాలి. ఇది ప్రాసెస్. ఈ విధంగా చెయ్యాలి. ఆ శనివారాలు ఉపవాసం ఉండాలి. తప్పదు కాదు కూడదంటే ఒక పూట భోజనం ఒక పూట టిఫిన్ చేయాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు. ఒక వారం గ్యాప్ వచ్చినా ఆడవారికి ఇబ్బంది ఉంటుంది. ఒక వారం గ్యాప్ వచ్చినా పర్లేదు, రెండు వారాలు మాత్రం అడ్డు రాకూడదు. రెండు వారాలు వస్తే వ్రతం పనిచేయదు. ఈ నియమాలతో పాటు ఈ ఎనిమిది శనివారాల్లో కూడా బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా. భూశయనం చేయాలి. భూశయనం అంటే నేల మీద పడుకోక్కర్లేదు, కానీ దుప్పటో చేప వేసుకుని పడుకోవచ్చు, దుప్పటి కప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి కనీసం ఏకభుక్త ఉపవాసం అయినా ఉండాలి. అంటే పూర్తిగా ఉపవాసం అలవాటు అనుకుంటే కనుక ఉపవాసం ఉండొచ్చు, పళ్ళు పాలు తీసుకుని ఉండొచ్చు. లేదు అనుకుంటే ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఎటువంటి పరిస్థితి అయితే ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చేయండి, కానీ నూనె వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తగలకుండా చేయండి. ఇవి నియమాలు. ఈ నియమ నిబంధనలతో గనక చేయగలిగితే నేను చెప్తున్నాను, ఎంతో మందిని స్వామివారు అనుగ్రహిస్తూనే ఉన్నారు. ప్రతి వారం నాకు భక్తులు వచ్చి వారి యొక్క గుడ్ న్యూస్ ఆనందంగా చెప్తుంటే వాళ్ళ ముఖారవిందం చూసి చాలా సంతోషపడతాను నేను. అదండి. తర్వాత ఎక్కడైనా ముడుపు కట్టేసుకోవచ్చా అండి, నేను ఇంట్లో కట్టేసుకోవచ్చా అండి అని కొంతమంది కామెంట్లు. తర్వాత వచ్చేటప్పటికి మా పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, అక్కడ కట్టుకోవచ్చా అండి అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. సో దీని దీని నిమిత్తం నేను సమాధానం చెప్పాలి అని అంటే కనుక, అంటే ఈ ముడుపు అనేది వాస్తవానికి ఎక్కడైనా కట్టుకోవచ్చు, కట్టుకోవడంలో ఇబ్బంది అయితే లేదు. ఇంట్లో కూడా కట్టుకోవచ్చు. ముడుపు కట్టే విధానం మనం ఇంతకు ముందే వీడియోలో షార్ట్స్ వీడియోలో పెట్టాను నేను, కట్టుకోండి మంచిదే. అయితే నేను అనేది ఏంటంటే, ఇక్కడ స్వామివారు ఇక్కడ ముడుపుల వెంకన్నగా అవతరించి చాలా విశేషంగా అనుగ్రహించడం జరుగుతున్నది. అంటే మీరు, నేను ఒక క్వశ్చన్ ఒక ఒక విషయం చెప్తాను మీకు.
మిగిలిన వెంకటేశ్వర స్వామి గుడిలో కట్టుకోవచ్చా అండి అంటే అక్కడ అర్చకులు కడితే అంతకు ముందు నుంచి ఎప్పట్లాగా ఇప్పుడు మనం ఇక్కడ మూడేళ్ళ నుంచి కడుతున్నాం. సో అలాగే ఎక్కడైనా కడుతున్నారు అనుకోండి అర్చక స్వాములు, కట్టించుకోండి. కానీ ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ అయిన మూడేళ్ళు అయింది. ఇప్పుడు ప్రతిష్ఠ అయిన పదకొండో రోజు పన్నెండో రోజులోనే ముడుపు కట్టడం నేను మొదలుపెట్టాను అర్చక స్వామిగా. నాకు స్వామివారు ఇచ్చిన, నా కష్టానికి స్వామివారు ఇచ్చిన ఫలితాన్ని చూసి నేను నిజంగా ఇక్కడ స్వామివారు ఏ ముహూర్తాన్ని ప్రతిష్ఠించారో కానీ ఆ ఫలితాన్ని చూసి అందరికీ దక్కాలని నేను చెప్పడం జరిగింది. అందరూ వచ్చి నెమ్మది నెమ్మదిగా కట్టుకుంటూ ఈరోజు మూడు సంవత్సరాలకి ఎంతో ఎంతో మంది వచ్చి కట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ స్వామివారు ఆయనకి నేను సర్టిఫికెట్ ఇవ్వడానికి నేను సరిపోను. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, అంటే ఏదో గుడి బాగుపడి డెవలప్ అవ్వాలనే ఇంటెన్షన్ కాదు ఇక్కడ. ఇక్కడ కడుతుంటే ఇక్కడికి వచ్చి నియమ నిబంధనలతో చేస్తుంటే ఆ ఫలితం అద్భుతం. కాబట్టి మీరు వేరే చోట కట్టుకుంటారంటే నేను కట్టుకో కట్టుకోవద్దని చెప్పలేను. కానీ ఇక్కడ ఇక్కడ కట్టుకుని ముడుపు కట్టి ఇక్కడ ముడుపుల వెంకన్నగా ప్రసిద్ధి చెందినప్పుడు ఇక్కడ కట్టుకుంటేనే ఆ ఫలితం అయితే అని మాత్రం నేను చెప్పగలను. ఇంకొక విషయం, ఈ ఈ యొక్క ముడుపుల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం, ఈ ఆలయంలో ఈ యొక్క ముడుపు కట్టుకుని ఈ ఆలయంలో అంటే ఈ స్వామివారికే ఆ ముడుపుని మీరు సమర్పించుకోవాలి, అప్పుడు ఆ ఫలితం వస్తుంది అనేది చెప్తున్నాం. తర్వాత ముడుపుల వెంకన్నగా మీరు చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే, అసలు చాలా దూరం కదండి మేము కట్టుకోలేమండి అని అంటే గనక మరి నేను దానికి నేను ఏం చేయగలనో చెప్పండి. ఏదో వీడియోలో చూశానండి, మీరే ముడుపు కట్టి మీరే మోసి చేస్తున్నారు అని ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను అని చెప్పి నా దగ్గరికి వచ్చి అందరూ అడుగుతున్నారు. నేను కాదని లేక ఒప్పుకుంటున్నాను. కాకపోతే వాటి వాటికి సంబంధించి ఒక్కసారి నేను ఒప్పుకుంటే ఖచ్చితంగా ఆ పని నిర్వహిస్తాను. అయితే ప్రదక్షిణాలు అవి చేయడానికి శనివారం భక్తజన సందోహం, జనాలు ఎక్కువైపోయి స్వామి సేవ అయితేనే ప్రసాదాలు తయారు చేయడం అయితేనే వీటిల్లో పడిపోయి ప్రదక్షిణాలు చేసే సమయానికి నాకు నీరసం వచ్చేస్తున్నది. అందుకని ఏంటంటే ఒప్పుకున్న మొహమాటంగా నేను ఒప్పుకున్నా కూడా నేను చేయవలసిన కర్తవ్యం వారికి ఒప్పుకున్నందుకు నేను చేస్తున్నాను. కానీ నేను మీకు ఇప్పటికీ నేను ఇంకొక మాట ఇస్తున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో షూటింగ్ చేస్తూ ఉండగా కరీంనగర్ నుంచి ఒక ఒక తల్లి కొడుకు వచ్చారు. ఇవాళ బుధవారం, రేపు ముడుపు కట్టడానికని వచ్చాం, ముందుగా గుడి ఎత్తుక్కుని తెలుసుకోవడానికి అని చెప్పేసి ఇప్పుడు వచ్చి ఒకసారి గుడి చూసుకున్నామండి అని చెప్పేసి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు వచ్చారండి, అంత కరీంనగర్ నుంచి వచ్చారండి వాళ్ళు. వచ్చి ముడుపు కట్టుకున్నారు అంత నమ్మకంగా, మిగిలిన ఎనిమిది శనివారాలు నేను వాళ్ళకి సహాయం చేసి పెడతాను. ఖచ్చితంగా వాళ్ళకి సహాయం నేను చేసి పెట్టగలను, పెడతాను. నేను ఎంత తల నొప్పి అయినా సరే నేను మోస్తాను. అలాగే ఒకసారి వచ్చి కట్టుకుని వెళితే పోనీ నేను ఏమైనా చేయగలుగుతాను. అలా కాదండి, అంత దూరం నుంచి అండి, అవ్వదండి అంటే నేను ఏం చేయగలను చెప్పండి. ఒకరిద్దరికి ఒకరిద్దరికి నేను మెయిల్లోనూ వాళ్ళ పరిస్థితి చూసి వాళ్ళ అవసరం నాకు తెలుసుకొని నేనే ముడుపు కట్టి నేనే ప్రదక్షిణాలు చేసి చేయడం జరిగింది. అవి కూడా వాళ్ళు ఉద్యోగం వచ్చిందని చెప్పడం జరిగింది. అలా నేను ఎంతమందికి కట్టగలుగుతానో మీరే ఆలోచించండి. కాదు, కూడదు, తప్పదు అంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ వీడియో కింద ఎంఓఆర్ఈ మోర్ అని ఉంటుంది, చిన్న అక్షరాలతో డిస్క్రిప్షన్ ఉంటుంది, దాంట్లో నా మెయిల్ ఐడి ఉంటుంది. నా మెయిల్ ఐడికి మీరు పంపించండి. నేను మెయిల్ చూసే సమయం కూడా నాకు ఉండట్లేదు అంటే నేను గొప్ప చెప్పుకోవట్లేదు, నన్ను తప్పుగా అనుకోవద్దు దయచేసి. నేను చూడగలిగితే మెయిల్ ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తే నేను రెస్పాన్స్ ఇస్తాను, ఇచ్చి నేను ముడుపు కట్టి పెడతాను. మీ అవసరాన్ని బట్టి నిజంగా మీ అవసరం సమస్యను బట్టి నేను ఆ హెల్ప్ మీకు చేసి పెడతాను. అప్పుడు నేను మీకు నంబర్ ఇస్తాను అవసరాన్ని బట్టి. అది నెక్స్ట్ వచ్చేటప్పటికి నన్ను ముడుపు కట్టమని అడుగుతున్న వారందరికీ నేను ఇప్పుడు మీకు అందరికీ సందేహం పూర్తి చేశాను. సో ముడుపుల గురించి పూర్తిగా ఈ యొక్క వీడియో, ముడుపుల గురించి తెలుసుకోవాలనుకున్న వారందరూ కూడా ఈ యొక్క వీడియో పూర్తిగా చూసి ప్రతి ఒక్క విషయం కూడా రాసుకుని వివరంగా ఆచరించండి. ముడుపు కట్టుకోవాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి గురువారం, ఏమండి వచ్చే గురువారం కడతారా, అమావాస్య కదండి, ఏమండి వచ్చే గురువారం కడతారా అంటే ఇంకా అలా ఉండదు. ప్రతి గురువారం ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ముడుపు కట్టడం అనేది కన్ఫామ్గా కడతాం. కాబట్టి మీరు ఈ వీడియో ఎవరికైనా ముడుపులు కట్టాలని అనుకున్న ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి పంపి వీడియో చూడమనండి. చూసి వారికి షేర్ చేసి వివరాలన్నీ వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి షేర్ చేయమంటున్నాను, అంతకు మించి ఇంకేం కాదు. చేసి ఈ వీడియో అందరికీ చేరేలా చూసి ముడుపుల గురించి మాట్లాడుతున్న వారికి, అవసరం ఉన్న వారికి చేసి చెప్పండి, అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి శనివారం ముడుపు అయిపోయిన ఎనిమిదో వారం అయిపోయిన వారు ఉంటారు కదా, వాళ్ళు ముడుపులు హుండీలో సమర్పించడానికి వచ్చిన వాళ్ళు వందలోనూ అరవై శాతం నాకు కోరికలు తీరే, కోరికలు తీరే, కోరికలు తీరే అని చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు ఉదాహరణకి అమెరికాలో జాబ్ గురించి కోరిక తీరిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇక్కడ మన భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగాలలో కోరికలు తీరిన వాళ్ళు ఉన్నారు. తర్వాత దాంపత్యం అన్యోన్యంగా లేకపోతే కలిసిమెలిసి ఉండేలా మారిన వాళ్ళు ఉన్నారు. తర్వాత రుణ విమోచనాలు తీరిన వాళ్ళు ఉన్నారు. తర్వాత వివాహం అయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత సంతానం అయిన వాళ్ళు ఎన్నో ఐదారేళ్ళ తర్వాత కూడా సంతానం అయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఆరోగ్యం కుదుట పడిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఆపరేషన్ అవుతున్నదండి, కానీ ఆపరేషన్కి సహకరించట్లేదు శరీరం, డాక్టర్లు ఏం చేయలేమని అంటున్నారు అంటే ముడుపు కడితే ఆపరేషన్ ఆపరేషన్కి శరీరం సహకరించేలా చేసిన స్వామి కూడా ఉన్నారు. ఒకటి కాదండి, ఎన్ని రకాల భూ వివాదాల్లో ఫ్రీ అయిన వాళ్ళు ఉన్నారు. ఎన్నో రకాల కోరికలు స్వామి తీర్చారు. ఎంతో మందిని అంటే ఇక్కడ మాకు సేవకులు ఉంటారు. గురుగారు ఇక్కడ ఇక్కడతో ఇంకా పది మందికి తెలిస్తే పది మంది వచ్చి కట్టుకుని అందులో ఐదుగురు కోరికలు తీరినా మన మనకు వాళ్ళకి మంచి జరుగుతుంది కదా, అందుకనే వీడియో తీస్తాము మేము, మీరు ఓపి ఓకే అంటే వీడియో తీస్తామని అంటే నేను వారికి మైక్ ఇచ్చి వాళ్ళ వాళ్ళే వీడియోలు తీస్తామని అడిగితే వాళ్ళు వీడియోలు తీస్తున్నారు. సేవకులు వచ్చి వాలంటీర్లుగా సేవ చేస్తారు స్వచ్ఛందంగా ఇక్కడ స్వామికి. వాళ్ళు వీడియోలు తీస్తున్నారు. ఆ వీడియోలు తీసే ప్రక్రియలో కొంతమంది చాలా మంది సిగ్గుపడి మొహమాటపడి ఏమనుకోవద్దు అమ్మా అని చెప్పేస్తున్నారు వాలంటీర్లకి. ధైర్యంగా చెప్పిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళ వీడియోలు తీసి నాకు ఇస్తే నేనే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఏదో మార్కెటింగ్ చెయ్యాలో ఏదో ఇంకోటో నాకు ఆ ఉద్దేశం లేదు. ఎందుకు అంటే గనక కేవలం అది చూస్తే ఇన్స్పిరేషన్ వస్తుంది, ఇన్స్పైర్ అయ్యి వచ్చి కడితే కొన్ని సమస్యలైనా మీరు గట్టెక్కి బాగుంటారు, లోక కళ్యాణం అవుతుందని తప్ప ఇందులో నాకు ఎటువంటి స్వార్థం లేదు. కాబట్టి ముడుపుల గురించి అన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. నా మీద మీకు ఏమైనా గౌరవం అనిపిస్తే అంత పెద్ద మాట అనేసరి ఏంటంటే అని అనొద్దు. ఈ వీడియోని మీరు దయచేసి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏ సమస్యల్లో ఉన్నారో తెలుసుకుని మీ తెలు మీ చుట్టాలు ఫ్రెండ్స్ వాళ్ళందరికీ వీడియో పంపి వివరాలన్నీ కూడా చెప్పండి. మీరు ఆల్రెడీ ముడుపు కట్టిన వాళ్ళు ఇందులో వీడియో చూస్తారు, ఈ Address క్లియర్గా చెప్పండి, వాళ్ళని పంపించండి. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. అందరి కోరికలు నెరవేరాలి. ప్రతిరోజు ఆరాధనలో నేను అదే చెప్పుకుంటాను. ఎంతమంది దూరాభారాల నుంచి వచ్చి కడుతున్నారు, వాళ్ళందరి కోరికలు నెరవేర్చండి స్వామి అని సంస్కృతంలో మంత్రంతో పూజ చేసింది సరే పక్కన పెట్టండి, మానసికంగా ఎంత అలాగా ఆయన నేను బతిమాలుతానో నాకే తెలుసు. అందరూ బాగుండాలి. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.